Hello everyone, welcome to. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. సో ఇప్పుడైతే మేము ఒక హౌస్ చూడటానికి వెళ్తున్నాము. అది ఓపెన్ హౌస్ లాగా కూడా చూడొచ్చు, అది ఓపెన్ హౌస్ లో కూడా ఉంది. అండ్ అట్లాగే ఏజెంట్ ద్వారా కూడా చూడొచ్చు అనమాట. ఆ హౌస్ ప్రైస్ వచ్చి 2.4 million house, 6 bed 5 full bath house. Sorry, Isha is a good girl. 5 full bath అనమాట. సో మేమైతే ఏజెంట్ ద్వారా చూద్దాము అని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. 6 bed 5 full bath అనమాట. సో 3 స్టోరీ హౌస్ అండ్ అలాగే ఇండిపెండెంట్ హౌస్, ఇంకా ఓపెన్ టెర్రస్ ఉందన్నమాట. సో హౌస్ ప్లాన్ అయితే మాత్రం ఎరగదీస్తుంది, చాలా చాలా నచ్చింది నాకైతే. అండ్ నేను కూడా జస్ట్ చూసాను అట్లాగా వీడియోలో. సో ఇప్పుడైతే అది చూడటం కోసం అని చెప్పి అయితే వెళ్తున్నాము.
ఇప్పుడైతే ఆ హౌస్ ఎట్లా ఉంటుంది ఏంటి అన్నదైతే మీకు అందరికీ చూపిస్తాను. So stay tune.
భలే ఉంది కదా కాన్సెప్టే, ఎరగదీసింది.
సో ఇది హౌస్ ఎంట్రన్స్ అనమాట. అండ్ ఈ హౌస్ వచ్చి east facing and corner house కాబట్టి మనకి పక్కన ఇంటి డిస్టర్బెన్స్ ఉండదు. అలాగే మంచిగా వెంటిలేషన్ కూడా వస్తుంది. So 4 sides ventilation and air కూడా బాగా వస్తుంది అనమాట. మొత్తానికి ఇల్లు స్ట్రక్చర్ అయితే ఇది 3 స్టోరీ హౌస్. సో ఇప్పుడైతే లోపలికి వెళ్ళి హౌస్ ఎట్లా ఉందో చూపిస్తాను. So let's go. So ఇది వచ్చి హౌస్ ఎంట్రన్స్. సో మనం ఇట్లా ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ ఒక ఫుల్ బాత్ అనమాట. సో మామూలు హౌసెస్లో అయితే హాఫ్ బాత్ ఉంటుంది, బట్ ఇక్కడైతే ఫుల్ బాత్. అంటే ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉందన్నమాట కార్నర్లో. అండ్ ఇది వచ్చి క్లోజెట్. సో ఇది వచ్చి 1 full bed and 1 full bath కింద ఫ్లోర్లో ఉన్నాయి. And the next right steps ఉన్నాయన్నమాట పైకి వెళ్ళటానికి. అండ్ ఇది వచ్చి క్లోజెట్. సో ఇది ఎంట్రన్స్. సో ఇదన్నమాట హౌస్ స్ట్రక్చర్. సో మనం ఇప్పుడు ఇట్లా ముందుకు వెళ్తే మనకి రైట్ సైడ్ కిచెన్ అనమాట. సో కిచెన్ అయితే చాలా పెద్దగా ఉంది. అండ్ సో ఇక్కడైతే మనం ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు మనకు నచ్చింది. అండ్ ఇది వచ్చి pantry, oven, micro oven and range ఉంది. అండ్ ఇంకా షింక్, డిష్ వాషర్ ఇవన్నీ కూడా మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. అండ్ ఇది బ్రాండ్ న్యూ హోమ్. అండ్ దీని పక్కనే బ్యాక్ యార్డ్ ఉంది. సో అది లాక్ చేసి ఉంది, ఓపెన్ చేయడానికి అవ్వలేదు. అండ్ నెక్స్ట్ ఇది డైనింగ్ ఏరియా అండ్ దాని పక్కనే హాల్ అనమాట. సో చాలా స్పేషియస్గా అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. చుట్టూరు కూడా ఓపెన్ ప్లేస్ ఉంది బ్యాక్ యార్డ్కి. అండ్ నెక్స్ట్ ఈ డోర్ ఓపెన్ చేస్తే ఇక్కడ గరాజ్ అనమాట. 2 car garage. And garage doors అయితే వీళ్ళు కంప్లీట్గా మోడల్ అంతా చేంజ్ అయిపోయింది. ఓల్డ్ టైప్ డోర్స్ కాకుండా కొంచెం లేటెస్ట్ న్యూ ట్రెండింగ్ డోర్స్ పెట్టారు. అండ్ ఇక్కడైతే చాక్లెట్స్ పెట్టారు. మా అఖిల్ అయితే ఇక్కడ చాక్లెట్స్ తీసుకుంటున్నాడు. అండ్ ఇప్పుడు మనమైతే నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్దాము. సో ఇట్లా మనం ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళంగానే ఈ ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకి ఒక హాల్ ఉందన్నమాట. సో ఒక పెద్ద హాల్. సో ఆ హాల్ కూడా చాలా చాలా బాగుంది. అండ్ ఇప్పుడు ఈ హాల్లో నుంచి మనం లెఫ్ట్కి వెళ్దాము. అండ్ పైన సీలింగ్ చూస్తే మొత్తం అసలు ఫ్రీ వెంటిలేషన్, మనకి లైట్స్తో కానీ ఎయిర్ అన్నీ కూడా బాగా వస్తాయి అన్నమాట, లైటింగ్ ఎయిర్ మొత్తం. అండ్ ఈ హాల్లో మనం ఫస్ట్ లెఫ్ట్కి వెళ్ళామంటే అక్కడ ఇంకొక బెడ్రూమ్ ఉంది. అండ్ ఇదంతా కూడా హాల్ మీకు మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నాను. అండ్ ఇప్పుడు మనం ఒక బెడ్రూమ్లోకి వెళ్దాం. ఇది వచ్చి సెకండ్ బెడ్రూమ్. సో ఇది క్లోజెట్. అండ్ ఒక వాల్ మొత్తం గ్లాసెసే ఉన్నాయి. అండ్ దీనికైతే అటాచ్డ్ బాత్రూమ్. సో ఇక్కడే మనకి ఫుల్ బాత్. సో ఇక్కడ మనకి 2 బెడ్ 2 బాత్ మనం చూసినట్టే. సో చాలా బాగుంది కదా స్పేషియస్గా. ఇది బ్రాండ్ న్యూ హోమ్. సో ఇది సెకండ్ బెడ్ సెకండ్ బాత్. సో మళ్ళీ మనం ఇట్లాగా హాల్లోకి వస్తే హాల్ ఎంత నీట్గా ఉందంటే ఎంత పెద్దదో హాల్. సో నెక్స్ట్ వచ్చే రూమ్ వచ్చి కిడ్స్ బెడ్రూమ్. సో ఇద్దరు కిడ్స్ ఉంటే సో వాళ్ళకి కంబైన్డ్గా ఒక వాష్రూమ్ పెట్టారు. సో ఇదొక రూమ్. అండ్ ఈ రూమ్లో నుంచి ఒక క్లోజెట్స్ అన్నీ కంపల్సరీ ఉంటాయి ఎవ్రీ రూమ్కి. ఇట్లా ముందుకు వెళ్తే ఇక్కడ మనకి ఒక ఫుల్ బాత్. సో చాలా బాగుంది కదా. అండ్ ఫుల్ బాత్లో నుంచి మనం నెక్స్ట్ ఇంకో బెడ్రూమ్లోకి వెళ్ళొచ్చు. సో 2 బెడ్రూమ్స్కి మధ్యలో ఒక ఫుల్ బాత్ ఉంది. అండ్ మనం బెడ్రూమ్ లాగా వాడుకోవచ్చు, లేకపోతే ఆఫీస్ రూమ్ లాగా వాడుకోవచ్చు. సో ఇక్కడైతే వీళ్ళు మొత్తం స్టేజింగ్ అంతా కూడా బాగా నీట్గా పెట్టారనమాట. సో ఏ రూమ్లో ఆ రూమ్లో షెల్ఫ్స్ ఉన్నాయి, కబోర్డ్స్ ఉన్నాయి. అండ్ the next room అయితే మాస్టర్ బెడ్రూమ్. సో ఇదైతే చాలా స్పేషియస్గా చాలా బాగుంది. వెంటిలేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. And so this is master bedroom. And ఇప్పుడు మనమైతే వాష్రూమ్కి వెళ్తే అండ్ వాష్రూమ్ కూడా చాలా బాగుంది. Closet, walk in closet. And next దీనికైతే ఒక టబ్ ఉంది. అండ్ అట్లాగే స్టాండ్ షవర్ కూడా ఉంది. అండ్ నెక్స్ట్ మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ 2 క్లోజెట్స్ ఉన్నాయి, walk in closet. So 2 ఉన్నాయి అక్కడ. అండ్ ఇదైతే కంప్లీట్గా మాస్టర్ బెడ్రూమ్, బాత్రూమే ఒక రూమ్ అంత ఉంది. అండ్ అదనమాట. అండ్ దాని నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డిష్ వాషర్ రూము. సో మనం ఇంకా పర్చేస్ చేసి ఫిట్ చేసుకోవాలా. సో దానికైతే మళ్ళీ ఇక్కడ కూడా కొన్ని షెల్ఫ్స్ అవి ఉన్నాయి. అండ్ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ హాల్లో నుంచి మనం ఇట్లా వెళ్తే బయట కొన్ని షెల్ఫ్స్ ఉన్నాయి. సో కాన్సెప్ట్ అయితే మాత్రం బాగుంది కదా. సో మాకైతే ఈ ఇల్లు చాలా బాగా నచ్చింది. కాకపోతే ప్రైజింగ్ చాలా ఎక్కువ ఉంది. అండ్ ఇంట్రెస్ట్ రేట్లు ఏమన్నా కొంచెం అన్నా తగ్గినా తీసుకోవచ్చు అని అయితే మేము వెయిట్ చేస్తున్నాము. అండ్ ఇప్పుడైతే మనం థర్డ్ ఫ్లోర్లోకి వెళ్దాము. అండ్ ఇప్పుడు నేను థర్డ్ ఫ్లోర్లోకి వెళ్తున్నాను. అండ్ థర్డ్ ఫ్లోర్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో థర్డ్ ఫ్లోర్లోకి రాగానే యాజ్ యూజువల్ మళ్ళీ మనకి ఇక్కడ ఒక హాల్ ఉంటుంది. సో ఈ హాల్ని మనం హోమ్ థియేటర్ లాగా యూస్ చేసుకోవచ్చు, లేదా గేమ్ రూమ్ లాగా యూస్ చేసుకోవచ్చు. సో ఇక్కడైతే గేమ్ రూమ్ లాగా పెట్టారు. అండ్ అట్లాగే కొన్ని సోఫాస్ అవన్నీ వేశారు. స్టేజింగ్ అయితే మాత్రం చాలా పర్ఫెక్ట్గా పెట్టారనమాట. సో ఇల్లు అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ ఇప్పుడైతే మనకి ఈ థర్డ్ ఫ్లోర్లోకి వస్తే ఇక్కడ ఒక ఫుల్ బాత్ ఉంది. అండ్ అట్లాగే ఇంకో బెడ్రూమ్ ఉంది. సో మనకైతే కంప్లీట్గా 6 bed 5 full bath house ఇది. సో ఈ థర్డ్ ఫ్లోర్ స్ట్రక్చర్ అంతా మీకు ఒకసారి చూపించాను కదా ఇది. సో ఇది full bath. So fifth bathroom ఇది. అండ్ the next వచ్చేసి సిక్స్త్ బెడ్రూమ్. సో కంప్లీట్గా మనం 6 bed 5 full bath house ఇది. దీనివల్ల ప్రైజింగ్ కూడా చాలా ఎక్కువ ఉందన్నమాట. 2.4 మిలియన్ హౌస్ ఇది. అండ్ ఎక్కడికక్కడ క్లోజెట్స్ కానీ షెల్ఫ్స్ కానీ అయితే చాలా బాగున్నాయి, బాగా నచ్చింది. సో మన నైబర్ హౌసెస్ కూడా చాలా ఉన్నాయి అన్నమాట పక్కన పక్కన. And that's it. So ఇప్పుడైతే one of the most beautiful thing ఏంటంటే ఓపెన్ టెర్రస్. సో యూఎస్లో నేను ఎక్కడ ఓపెన్ టెర్రస్ కాన్సెప్ట్ అన్నది ఎక్కడ చూడలేదు. సో అపార్ట్మెంట్స్లో అయినా కూడా లేదనమాట, ఎక్కడ చూడలేదు. ఫస్ట్ టైం ఇక్కడే చూస్తున్నాను. సో ఇదే ఓపెన్ టెర్రస్ స్లైడర్ ఉంది కదా, స్లైడింగ్ డోర్ ఓపెన్ చేస్తే సో ఈ కొంచెం టెర్రస్ అనమాట, ఓపెన్ టెర్రస్. సో ఈ కొంచెం open terrace and that's it. So side walls కూడా నా అంత హైట్ ఉన్నాయి, సో సేఫ్టీ ప్రకారం. అండ్ చాలా బాగుంది కదా ఈ ప్లేస్ అయితే. అండ్ మోస్ట్లీ ఇదైతే చాలా బాగుంది నాకు అండ్ బాగా నచ్చింది. మన ఇండియాలో అయితే ఓపెన్ టెర్రస్ ఉంటాయి కానీ అండ్ ఇక్కడైతే ఫస్ట్ టైం చూడటం. మనకేంటంటే యూఎస్లో ఇంట్లోనే ఉంటాం, మ్యాక్సిమం బయటికి రాము. సో ఇట్లా ఏమన్నా ఉంటే మనం కాసేపు బయట కూర్చోవచ్చు. సో ఈ కాన్సెప్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ అదనమాట ఈ హౌస్ వ్యూ. సో మీకు ఎట్లా అనిపించింది? ఇల్లు చాలా బాగుంది కదా. సో మేమైతే వెయిట్ చేస్తున్నాము. సో దీనికోసం చాలామంది కాంపిటీషన్ ఉంది, సో ఎవరికి వస్తుందో తెలియదు, సో చూడాలి. అండ్ తీసుకునేటట్టయితే మీ అందరికీ డెఫినెట్గా షేర్ చేస్తాను. ఆ ప్రైజెస్ ఏమన్నా తగ్గితే అయితే మాత్రం డెఫినెట్గా ఇది తీసుకోవడానికి అయితే గట్టిగా ట్రై చేస్తున్నాము. అండ్ ఇంకా ఓపెన్ హౌసెస్ అండ్ మామూలుగా ఇవన్నీ చూస్తున్నాం, అవన్నీ కూడా పోస్ట్ చేస్తాను. ఈ వీడియోని అయితే నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share, subscribe Vani vlogs.